నమస్కారం, JP News కు స్వాగతం.
ये हो गया बा।
फरमुला साहब को और मुतवल्ली साहब पठान गौस खान भाई को और हमारे हाफिज साहब, हाफिज जामिया मस्जिद के हाफिज साहब को, రైతు కూలీ సంఘం అధ్యక్షులైనటువంటి రమణయ్య గారికి और హనీఫ్ భాయ్ గారికి, మన జామియా మసీద్ సెక్రటరీ అయినటువంటి అబూబకర్ భాయ్ గారికి, అదేవిధంగా స్టేజ్ ముందు ఉన్న మా ముస్లిం సోదరులందరికీ, పెద్దలకి, తమ్ముళ్ళకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజున మనకు స్వతంత్రం వచ్చింది. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నందు మనకు రాజ్యాంగంలో సవరించబడింది. ఈరోజు మన అధ్యక్షుల వారైనటువంటి రమణయ్య గారు మనకందరికీ చాలా మోటివేట్గా అన్ని చాలా వివరించారు. చాలా సంతోషంగా ఉంది. మేము ఎక్కడ విన్నాటివి కూడా కొన్ని విషయాలు మాకు తెలియపరిచారు. వీళ్ళకి వీరికి ఆహ్వానించిన వారికి కూడా నా గౌరవవందనాలు. ముందుగా వెంకటగిరి చరిత్రలో ఇది ఫస్ట్ టైం జామియా మసీద్ కమిటీ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. వీళ్ళు ఫస్ట్ టైము ఇప్పుడు మనం స్వతంత్ర దినోత్సవాన్ని మన జామియా మసీద్లో నిర్వహించడం అనేది మంచి ఆలోచన, చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరము మనము హిందుస్థాన్లో ఉన్నాము అని చెప్పి ఈ ప్రోగ్రామ్స్ చేసుకోవడం వల్ల మాకు కూడా ఒక గౌరవప్రదమైన ఇది ఉంటుంది. గణతంత్రం అనగానే భిన్నత్వంలో ఏకత్వం. ఈరోజు మన భారతదేశంలో హిందూ అనేకమైనటువంటి కుల మతాలు, హిందూ ముస్లిమ్స్, అదేవిధంగా రకరకాల జాతుల వారు అందరూ మన దేశంలో ఉన్నారు. ఈ స్వతంత్రం గురించి ఫైట్ చేసిన మన మహనీయులు మనకి ఈరోజు స్వతంత్రం వచ్చిందంటే ఎన్నో ఎందరో మహానుభావుల యొక్క త్యాగఫలాలు ఇవన్నీ. వాటిలో మన ఆఫీస్ సాబ్ చెప్పినటువంటి మాట ఏంటంటే మన ముస్లిమ్స్ పాత్ర కూడా చాలా అభ్యున్నతమైనది. ఈ విషయం చాలా మందికి తెలియదు. ఈ ఈ ఈ ఈ ఈ సభా సందర్భాల్లో ఏంటంటే మేము వాటి గురించి వర్ణించుకుంటామంటే మా యొక్క గొప్పతనాలు కూడా తెలుస్తూ ఉంటాయి. ఇన్షా అల్లా మా ముస్లిం సోదరులందరికీ ఈ జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇన్షాల్లా నాకు ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలకి నమస్కారాలు తెలియజేస్తాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
आज का दिन एक बहुत बड़ा दिन है और बहुत ही खुशी और मुसर्रत का दिन। इस दिन को हम लोग यौम जमहूरिया कहते हैं, यानी कि ये वो जमहूरियत का निफाज हुआ। जमहूरियत किसे कहते हैं भाई? जमहूरियत का मतलब ये है कि उस देश में जितने भी लोग रहने वाले हैं, उन तमाम लोगों को मजहबी तौर पर, और इसका और दूसरा माने क्या है? आज़ादी। हर एक आदमी को अपने अपने एतबार से, अपने अपने मजहब के एतबार से जिंदगी जीने का पूरा हक है। अब चूंकि वक्त कम है, इसलिए बात को तूल में न लेते हुए हम अपने इस प्रोग्राम को, एक छोटा सा मुख्तसर प्रोग्राम है।
ما كان وكان الله بكل شيء عليما. ولكن رسول الله وخاتم النبيين وكان الله بكل شيء عليما. يا أيها النبي ليخرجكم من الظلمات إلى النور. وكان.